అందరికీ నమస్కారం. ఆంధ్రభూమిలో రాయలసీమ హృదయములో కడప పట్టణం మధ్యలో ఒక గృహ, అందులో స్వయంభూ శివలింగం. ఆ లింగంపై ఎప్పటికీ ఆగని జలధార. ఇది కేవలం ప్రకృతి అద్భుతం కాదు, మహర్షి తపస్సు ఫలితం. ఇది బృగు మహర్షి కథ. వేదాల గర్భములో వెలిసిన మహాజ్ఞాని, జ్యోతిష శాస్త్ర తండ్రిగా కీర్తించబడినారు. త్రిమూర్తులను సాక్షాత్కరించి పరీక్షించిన ధైర్యవంతుడు. ఆయన పేరు వినంగానే భక్తి, జ్ఞానం, సహనం, సత్యాన్వేషణ అన్నీ ఉప్పొంగిపోతాయి. ఒకసారి బృగు మహర్షి దక్షిణ యాత్రలో భాగంగా కడప ప్రాంతానికి వచ్చారు. ఆ రోజుల్లో కడప అనేది దట్టమైన అరణ్యముతో కప్పబడి ఉన్నది. జనవనరులు తక్కువ, ప్రజలు కరువు బాధతో విలవిలలాడుతున్నారు. మహర్షి హృదయం కరుణతో నిండిపోయి ఉన్నది. ఇక్కడ శివుడి కృప లభిస్తే ఈ భూమి మళ్ళీ సస్యశ్యామలం అవుతుందని ఆయన మనసులో సంకల్పం చేసుకున్నారు. మహర్షి ఇక్కడే గాఢ ధ్యానము చేస్తూ శివుణ్ణి సాక్షాత్కారం కోరారు. ఒక గృహలో కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని లక్షల సార్లు జపించారు. నెలలు, సంవత్సరాలు, ఋతువులు మారిన మహర్షి ఆ స్థానము విడవలేదు. వర్షాలు పడ్డాయి, ఎండలు మండాయి, గాలి బలంగా వీచాయి. ఆయన మహర్షి తపస్సు మానలేదు. అంతిమంగా ఒక పౌర్ణమి రాత్రి ఆ గృహలో ఓ ప్రకాశవాలయం ప్రత్యక్షమైంది. అందులో పార్వతీ పరమేశ్వరులు ఆ మహర్షికి దర్శనమిచ్చారు. ఓ మహర్షి, నీ తపస్సు ఫలించింది. ఈ భూమి దాహం తీరాలి అని శివుడు అనుగ్రహించాడు. ఆ క్షణంలో గృహ మధ్య నుండి స్వయంభు శివలింగం వెలిసింది. ఆ శివలింగం తలపై ఒక చిన్న రంధ్రము నుంచి నీటి బొట్లు జారిపడి జలధారగా మారాయి. ఈ జలధారను నేడు బుగ్గ తీర్థమని పిలుస్తారు. గంగ, యమున, సరస్వతుల సంయుక్త జలమని నమ్మకం. తాగితే లేదా స్నానం చేస్తే పాప విమోచనం, రోగ నివారణం, శాంతి లభిస్తాయని విశ్వాసం. ఈ జలధారకి భృగు మహర్షి తపస్సు శక్తికి ప్రతీక.
సప్త ఋషుల్లో ఒక్కరు బృగు మహర్షి. బ్రహ్మ మనువడు, జ్ఞానంలో అగ్రగణ్యుడు, ధర్మ నిర్ణేతన, భక్తి వినయాల పరిమళం. ఆయన పేరు శాశ్వతంగా నిలిచిపోయేలా చేసిన ఒక మహత్తర సంఘటన త్రిమూర్తుల పరీక్ష. ఈ కథలో దాగి ఉన్నది కేవలం ఒక పరీక్ష మాత్రమే కాదు, భక్తి మరియు వినయం అనే శాశ్వత సత్యాల ఆవిష్కరణ. ఒకసారి భూమిపై మహాయజ్ఞం ఏర్పాటు చేశారు ఋషులు. ఈ యజ్ఞంలో ప్రధాన హోమఫలం ఎవరికి ఇవ్వాలో నిర్ణయించవలసి వచ్చింది. బ్రహ్మ, విష్ణు, శివ ఈ త్రిమూర్తుల్లో ఎవరు శ్రేష్ఠులు నిర్ణయించమని భృగు మహర్షిని ఎన్నుకున్నారు. భృగు మహర్షి సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మ సృష్టి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు. భృగు మహర్షి ఆయనను నమస్కరించలేదు. బ్రహ్మ కోపగించుకున్నాడు. కానీ సృష్టికర్తగా తన కోపాన్ని నియంత్రించుకున్నాడు. సందేశం: సృష్టికర్త అయిన అహంకారాన్ని వదిలి సహనాన్ని ప్రదర్శించాలి. భృగు మహర్షి కైలాసానికి వెళ్ళాడు. శివుడు ఆనందంగా ఆయనను ఆలింగనం చేసుకోవడానికి ముందుకొచ్చాడు. భృగు మహర్షి మాత్రం వెనుకకి తప్పుకున్నాడు. శివుడు ఆ అవమానం తట్టుకోలేక కోపంతో త్రిశూలం ఎత్తాడు. పార్వతీదేవి మధ్యలోకొచ్చి శాంతింపజేసింది. సందేశం: కోపం సహజం, కానీ దాన్ని నియంత్రించడం శివతత్వం.
చివరిగా బృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణువు శేషశయనంపై విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. బృగు మహర్షి నేరుగా వెళ్ళి విష్ణు ఛాతీపై కాలు పెట్టాడు. సాధారణంగా ఎవరికైనా ఇది అవమానం. కానీ విష్ణువు చిరునవ్వుతో లేచి, మహర్షి, నీ పాదానికి నొప్పి వచ్చిందేమో అంటూ మర్దన చేయసాగాడు. ఇక్కడ బృగు మహర్షి గ్రహించాడు, నిజమైన శ్రేష్టత వినయంలోనే ఉందని. సందేశం: భక్తి మార్గంలో వినయం, క్షమ, దయ ఇవే అత్యున్నత గుణాలు. బృగు మహర్షి తిరిగి యజ్ఞానికి వెళ్ళి త్రిమూర్తుల్లో విష్ణువే పరమశ్రేష్ఠుడు అని ప్రకటించాడు. ఆ తరువాత యజ్ఞఫలం విష్ణువుకే సమర్పించారు. బృగు మహర్షి పరీక్షలో జరిగిన అవమానం. బృగు మహర్షి విష్ణువు ఛాతీపై కాలు పెట్టినప్పుడు ఆ స్థలంలో శ్రీవాత్స చిహ్నం ఏర్పడింది. ఆ ఛాతీలో మహాలక్ష్మీదేవి నివసిస్తారని మనకి తెలుసు. భర్తపై ఇలాంటి అవమానం జరిగిందని విష్ణువు క్షమించాడని చూసి లక్ష్మీదేవి ఆగ్రహించింది. నన్ను గౌరవించని భూలోకవాసులకు భర్తపై అవమానం చేసిన మహర్షిని క్షమించనని నీకు నేను దగ్గరగా ఉండలేను. ఆమె వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి కొల్హాపురంలో, ప్రస్తుతం కొల్హాపూర్లో తపస్సు ఆరంభించింది. లక్ష్మీదేవిని వెతకడానికి విష్ణువు భూలోకానికి వచ్చాడు. ఆయన తిరుపతి సమీపంలో వెంకటాద్రి పర్వతంపై తపస్సు ఆరంభించాడు. ఆ సమయంలో భూమిపై ఉన్న ప్రజల సమస్యలు, మహారాజుల దురహంకారాలు, రుణాలు తీర్చే సంకల్పం వెంకటేశ్వర అవతారానికి మార్గం అయ్యింది. తరువాత పద్మావతి దేవిని వివాహం చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామిగా శ్రీవారి క్షేత్రంలో ప్రతిష్ఠుడయ్యాడు. బృగు మహర్షి పరీక్ష, విష్ణువు వినయం, లక్ష్మీదేవి కోపం, వైకుంఠం విడిచిపోవడం, విష్ణువు భూలోక అవతారం, శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం. అంటే బృగు మహర్షి పరీక్ష లేకపోతే శ్రీ వెంకటేశ్వర అవతారం జరిగేదో కాదో. లక్ష్మీదేవి క్షీరసాగర మదనంలో పుట్టినప్పుడు బృగు మహర్షి ఆమెను తన వంశానికి అనుసంధానం చేశారు. అందువలన లక్ష్మీదేవిని భృగునందిని అని కూడా పిలుస్తారు. బృగు మహర్షి గాథ మనకు దైవ పరాక్రమం కంటే వినయం, క్షమ, దయ ఎక్కువగా శ్రేష్టమని బోధిస్తుంది. త్రిమూర్తుల పరీక్ష ద్వారా భక్తులకు ప్రతి దేవుని గుణము తెలియజేశారు. bhrigu samhita అనే మహాగ్రంథాన్ని రచించిన మహాముని బృగు మహర్షి కుమార్తె రేణుకాదేవి. ఆమె జమదగ్ని మహర్షిని వివాహమాడి పరశురాముణ్ణి జన్మనిచ్చింది. పరశురాముడు మహావిష్ణువు అవతారంగా భృగు వంశంలో పుట్టాడు. భృగు మహర్షి జ్యోతిష శాస్త్ర పితామహుడుగా పరిగణించబడతాడు. ఆయన రచించిన bhrigu samhita అనేక మంది మనుషుల జాతకాలు, భవిష్యత్తులు వ్రాయబడాయని నమ్మకం. ఇది భారతదేశంలో అత్యంత ప్రాచీన జ్యోతిష గ్రంథంలో ఒకటి. ఉత్తర భారతదేశంలో ఇప్పటికీ భృగు పండితులు ఈ గ్రంథ ఆధారంగా జాతకాలు చెబుతారు. భృగు పండితులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు: హరిద్వార్, ఉత్తరాఖండ్. గంగా తీరంలోని ఈ పవిత్ర నగరంలో bhrigu samhita క్రతాలు ఉన్న కుటుంబాలు తరతరాలుగా జాతకాలు చెబుతున్నారు. ఇక్కడి పండితులు తరచుగా యాత్రికులకు పూర్వజన్మ, భవిష్యత్తు వివరాలు చెబుతారు. హిమాచల్ ప్రదేశ్, మనాలి, కుల్లు. మనాలి సమీపంలో భృగు సరస్సు ఉంది. స్థానికులు దీన్ని భృగు మహర్షి తపస్సు స్థలంగా పరిగణించారు. ఇక్కడికి కొన్ని కుటుంబాలు bhrigu samhita ఆధారంగా జాతకాలు చెబుతారు. హర్యానా, పంజాబ్ సరిహద్దు ప్రాంతాలకు ఇక్కడ కూడా కొన్ని భృగు పండితులు వంశాలు ఉన్నాయి. ముఖ్యంగా కురుక్షేత్ర, కార్నాల్ ప్రాంతాల్లో, వారణాసి, ఉత్తరప్రదేశ్, కాశీలో కూడా కొంతమంది bhrigu samhita పండితులు ఉన్నారు. కానీ ఎక్కువగా ఇది హరిద్వార్, మనాలి ప్రాంతాల పండితులకే ప్రసిద్ధి. ఆయన జ్యోతిష్యం ద్వారా భవిష్యత్తు చెప్పడం, జీవితం కోసం మార్గదర్శనం చేయడం ఇవన్నీ ఆధ్యాత్మికంగా శ్రేయస్సు కోసం మాత్రమే. భృగు సంహితలో భక్తుల భవిష్యత్తు మాత్రమే కాక వారి పూర్వజన్మ వివరాలు, పూర్వీకులు పాపపుణ్యాలు ఫలితాలు కూడా ఉంటాయని ప్రజలు నమ్ముతారు. భృగు మహర్షిని పూజిస్తే జ్ఞానం, ధనం, శాంతి లభిస్తాయని విశ్వాసం. విశేషంగా కార్తీక మాసంలో ఆయన పూజ, వ్రతాలు శుభపాతమని నమ్మకం. భృగు మహర్షి పేరు శాశ్వతంగా వేదాంత చరిత్రలో చెరగని అక్షరాల నిలిచిపోయింది. త్రిమూర్తులను పరీక్షించిన ధైర్యం, జ్ఞానం, దయ ఇవన్నీ ఆయనను ఋషుల్లో మహారాజుగా నిలబెట్టాయి. భక్తుల కోసం జ్యోతిష రత్నాలను వ్రాసి దైవ మార్గంలో నడిపిన ఈ మహర్షి ఎప్పటికీ సత్యాన్వేషణగా ప్రతీక. ఒకసారి భృగు మహర్షి దక్షిణ యాత్రలో భాగంగా కడప ప్రాంతానికి వచ్చారు. ఆ రోజుల్లో కడప అనేది దట్టమైన అరణ్యముతో కప్పబడి ఉన్నది. జనవనరులు తక్కువ, ప్రజలు కరువు బాధతో విలవిలలాడుతున్నారు. మహర్షి హృదయం కరుణతో నిండిపోయి ఉన్నది. ఇక్కడ శివుడి కృప లభిస్తే ఈ భూమి మళ్ళీ సస్యశ్యామలం అవుతుందని ఆయన మనసులో సంకల్పం చేసుకున్నారు. మహర్షి ఇక్కడే గాఢ ధ్యానము చేస్తూ శివుణ్ణి సాక్షాత్కారం కోరారు. ఒక గృహలో కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని లక్షల సార్లు జపించారు. నెలలు, సంవత్సరాలు, ఋతువులు మారిన మహర్షి ఆ స్థానము విడవలేదు.
వర్షాలు పడ్డాయి, ఎండలు మండాయి, గాలి బలంగా వీచాయి. అయినా మహర్షి తపస్సు మానలేదు. అంతిమంగా ఒక పౌర్ణమి రాత్రి ఆ గృహలో ఓ ప్రకాశవాలయం ప్రత్యక్షమైంది. అందులో పార్వతీ పరమేశ్వరులు ఆ మహర్షికి దర్శనమిచ్చారు. ఓ మహర్షి, నీ తపస్సు ఫలించింది. ఈ భూమి దాహం తీరాలి అని శివుడు అనుగ్రహించాడు. ఆ క్షణంలో గృహ మధ్య నుండి స్వయంభు శివలింగం వెలిసింది. ఆ శివలింగం తలపై ఒక చిన్న రంధ్రము నుంచి నీటి బొట్లు జారిపడి జలధారగా మారాయి. ఈ జలధారను నేడు బుగ్గ తీర్థమని పిలుస్తారు. గంగా, యమున, సరస్వతుల సంయుక్త జలమని నమ్మకం. తాగితే లేదా స్నానం చేస్తే పాప విమోచనం, రోగ నివారణం, శాంతి లభిస్తాయని విశ్వాసం. ఈ జలధార భృగు మహర్షి తపస్సు శక్తికి ప్రతీకర. గృహ అంటే బుగ్గ అంటారు. ఇక్కడ శివుడు మల్లేశ్వర స్వామి రూపంలో అవతరించారు. అందుకనే ఈ దేవాలయాన్ని శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తారు. మహాశివరాత్రి, కార్తీక దీపోత్సవం, ప్రదోష వ్రతం ఇక్కడ ప్రత్యేక పూజలతో జరుగుతాయి. ఇక్కడి శివార్చన సాక్షాత్ భృగు మహర్షి ఆశీస్సులతో సమానం. ఇక్కడ శివార్చన చేస్తే సంతానం లేని తొలగిపోతుంది. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం కలుగుతాయి. కడప గృహలో శివలింగంపై నిరంతరం జాలువారే జలధార. అది కేవలం నీరు కాదు, అది భృగు మహర్షి తపస్సు యొక్క రూపం. అది భక్తి యొక్క ప్రభావం. మనము భక్తితో జపము చేస్తే మన జీవితంలో కూడా ఆశీర్వాదాల జలధార ఎప్పటికీ ఆగదు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం బుగ్గలపల్లె గ్రామంలో ఉన్నటువంటి గూడవాన్లపల్లె, నాగిరెడ్డిపల్లె, బుగ్గ అగ్రహారం ఈ సమీపంలో ఉన్నటువంటి శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి దేవాలయం సమీపంలో దేవాలయంలో మనం ఉన్నాము. ఈ యొక్క దేవాలయం దాదాపు 400 సంవత్సరాలకు పూర్వం, అంటే 1608కి ఇంకా 100 సంవత్సరాల ముందే, 1608 అనేది మన ఈ గుడిలో ఒక బావికి ఉన్నటువంటి ఒక శిలాఫలకం ఉంది. దానికంటే పూర్వం నుంచే ఈ గుడి ఉంది. బృగు మహర్షి అనేటువంటి మహర్షి వచ్చేసి ఇక్కడ ఈ గుడిని, ఈ దేవాలయాన్ని స్థాపించినాడని చెప్పేసి, దానివల్ల బృగు మహర్షి స్థాపించినాడు కాబట్టి బుగ్గమల్లేశ్వర స్వామి దేవాలయం అనేది ఆ పేరు అలా ఆ విధంగా వచ్చింది. ఈ పరివాహంలో ఉన్నటువంటి వంక కూడా బుగ్గ వంక అనే రావడానికి కూడా అదే కారణం అన్నమాట. కాబట్టి ఆ విధంగా అప్పటి నుంచి, అంటే మా తాతలు, మా తాతల తండ్రులు కూడా ఇది ఎప్పుడు కట్టినారనేది కూడా చెప్పేదానికి లేదు, చెప్పలే కూడా, ఎప్పుడో అంతకు ముందు నుంచే ఉంది అని చెప్పి అంటున్నారు. కానీ 70 సంవత్సరాల నుంచి మా గ్రామస్తులు, మా నాయిరెడ్డిపల్లె, గూడాలపల్లె, బుగ్గలపల్లె ఈ గ్రామస్తులంతా దీన్ని అప్పటి నుంచి అభివృద్ధి చేసుకుంటా అభివృద్ధి చేసుకుంటా రావడము, అప్పుడు ఈ కార్తీక మాసంలో హరికథ జపించడము, 4 వారాలు కూడా పూజలు బ్రహ్మాండంగా జరగడం మొదలైంది ఒక 70 సంవత్సరాల నుంచి. ఆ తర్వాత నుంచి ఇదే విధంగా కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ వస్తాను. ఈ దాతల వల్ల ఈ మండపాలు కానీ, గుడి ఆవరణంలో ఈ సప్పట ఇవన్నీ చేసుకుంటూ రావడం జరిగింది. ఇదే విధంగా ఇంకా ముందుకు తీసుకొని పోవడానికి మన నాయిరెడ్డిపల్లె సర్పంచ్ గూడా ప్రభాకర్ రెడ్డి ఈ గుడికి చైర్మన్గా ఉండి దాదాపు 20-30 సంవత్సరాల నుంచి అభివృద్ధిలోకి తీసుకొని రావడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి దాతలు కూడా ఇప్పటికే చాలామంది కొన్ని కొన్ని వాళ్ళు శక్తి మేరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలామంది ముందుకు వచ్చేసి ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయడం కానీ, దేవునికి ఏదైనా విరాళాలు చేసేసి గుడి అభివృద్ధికి అందరూ సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాము. ఎందుకంటే పూర్వము ఎంతో కష్టానికి వ్యయ ప్రయాసాలకు లోనే కట్టినటువంటి ఈ కట్టడాలను, మన వారసత్వపు ఆస్తిని మనం కాపాడుకోవాలన్నమాట. మనం కాపాడి మన బిడ్డలకు, మన బిడ్డల బిడ్డలకు తరానికి మన హిందుత్వాన్ని అందించాలంటే మనం ఈరోజు ఎంతో కొంత మనం మన మన జాతి కోసం మనం పాటుపడాలి. కాబట్టి మీ అందరికీ పిలుపునియడం ఏంటంటే, ఇక్కడ కాదు ఎక్కడైనా కూడా మన పూర్వపు గుడులు, దేవాలయాలు ఏమైనా చరిత్రాత్మకమైనటువంటివి మన పూర్వీకులు సంపాదించి పెట్టినట్టు ఏమన్నా ఉంటే దాంట్లో అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు పోవాలి. మా ఇక్కడ ఈ మా చుట్టుపక్కల పల్లెలు అందరూ వచ్చేసి మొన్న ఈ కోనేరు ఒకటి చాలా ఏళ్ళ నుంచి పాడుపడిపోయింది అనమాట. ఈ దేవుని పటాలు అవన్నీ తీసుకుపోయి దాంట్లో వేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. అవన్నీ క్లీన్ చేసి శుద్ధం చేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా డబ్బు లేకపోయినా సొంత మనుషులతోనే, మన చుట్టుపక్కల పల్లెలతోనే అందరితో యువతతో పని చేపించి ఆ విధంగా అభివృద్ధిలోకి తీసుకొని వస్తాను. ఇంకా కొద్దిగా ఆర్థిక సాయం కూడా అవసరం ఉంటుంది. ఎవరన్నా దాతలు వచ్చి సహకరించితే చేస్తాము, లేకపోయినా కానీ ఏదో సంవత్సరం ఇంత సంవత్సరం ఇంత చేసుకుంటా ముందుకు పోయేటువంటి పరిస్థితిలో మేము ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దేవుని దయ వల్ల మీ అందరూ ఈ బుగ్గమల్లేశ్వర స్వామి కృపకు పాత్రులయ్యి మీరందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నమస్తే, నా పేరు గూడా సదానంద రెడ్డి, గూడవాన్లపల్లె.
గృహ అంటే బుగ్గ అంటారు. ఇక్కడ శివుడు మల్లేశ్వర స్వామి రూపంలో అవతరించారు. అందుకనే ఈ దేవాలయాన్ని శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తారు. శ్రీ శ్రీ బుగ్గ మల్లేశ్వర స్వామి దేవస్థానం కడప నగరంలో ఉన్న ఒక ప్రసిద్ధ పురాతన దేవాలయం. ఇక్కడ బుగ్గ నది ప్రవహిస్తుంది. మరిన్ని ప్రముఖ ఆలయ చరిత్ర విశేషాలతో మీ ముందు మేముంటాం. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.